Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూర్ మున్సిపల్లో ఎన్నికల కోలాహలం. నామినేషన్ల దాఖలు కోసం నాయకుల సందడి. మొదటి రోజు 11 నామినేషన్ల స్వీకరణ. నామినేషన్ కేంద్రాలను పర్యవేక్షించిన పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులు. తాండూర్ మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల సందడి మొదలైంది. నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కావడంతో బుధవారం ఉదయం నుంచి మున్సిపల్ ఆఫీసులో కోలాహలం నెలకొంది. పట్టణంలోని వివిధ వార్డులకు సంబంధించి కౌన్సిలర్ల స్థానాలకు పోటీ చేయాలనుకునే ఆశావాహులు నామినేషన్ల ప్రక్రియపై నిబంధనలు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద అడిగి తెలుసుకున్నారు. ఆశావాహులతో కౌంటర్ కిక్కిరిసిపోయింది. మరోవైపు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియను తాండూరు డీఎస్పీ నర్సింగ్ యాదయ్య, తహసీల్దార్ తారాసింగ్ పర్యవేక్షించారు. నామినేషన్ స్వీకరణకు సంబంధించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నర్సింగ్ యాదయ్య మాట్లాడుతూ ఎన్నికల నియమాల్ని పకడ్బందీగా అమలు చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఎన్నికల నియమాల్ని తూచా తప్పకుండా అమలు చేస్తామని అన్నారు. నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ సజావుగా జరిగేలా కార్యాలయం చుట్టూ భారీ భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. అభ్యర్థులు ప్రతి ఒక్కరూ పోలీసులకు, అధికారులకు సహకరించాలని కోరారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. మరోవైపు మొదటి రోజు 11 నామినేషన్లు దాఖలైనట్లు మున్సిపల్ కమిషనర్, ఎన్నికల అధికారి మధుసూదన్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. నామినేషన్ల స్వీకరణకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. పట్టణంలోని 36 వార్డులకు సంబంధించి 12 కౌంటర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఒక్కో కౌంటర్ వద్ద ఒక ఆర్ఓతో పాటు సహాయకులను నియమించడం జరిగిందని తెలిపారు. ప్రతి కౌంటర్ వద్ద 3 వార్డులకు సంబంధించిన నామినేషన్లు స్వీకరించే ప్రణాళికను సిద్ధం చేయడం జరిగిందని వెల్లడించారు. నామినేషన్ దాఖలుకు అభ్యర్థితో పాటు ఓ సహాయకుని మాత్రమే కేంద్రంలోకి అనుమతించడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
నిన్ననే పంపించేసారు ఏమి మెటీరియల్ మొత్తం.
ప్రపోజల్ మన ఇంటి వాడే ఉండాలి.
ఆ వార్డులు ఉండాలి. ఒకటో వార్డు పోటీ చేసినటువంటి వ్యక్తి ఒకటో వార్డులోనే ప్రపోజల్ చేయాలి.
అంటే ఓటర్ లిస్ట్ పేరు ఉండాలి.
ప్రపోజర్ మాత్రం మీరు ఏ వార్డుకి అయితే చేస్తున్నారో ఆ వార్డులో ఓటర్ మాత్రం.
సాక్షులు ఎవరైనా ఉండొచ్చు.
సాక్షులు కూడా అదే వార్డు ఉండాలి.
అదే వార్డు. ముగ్గురు.
మొత్తం ముగ్గురు.
ప్రపోజల్ ఒకరు, క్యాండిడేట్
నలుగురు.
ఆ పేపర్లు నలుగురు.
ప్రపోజర్.
నేనే ఉన్నారు, అటెండర్ లేరా?
భీమా ఏం చేస్తున్నాడు? 6 డేస్.
భీమప్పకి చెప్పు.
किसके नाम पे है कि
ఇంకా నాకాడ పెడతారు, ఇంకా పెద్ద సార్లు వస్తారు.
సరే, ఎందుకంటే సార్.
थोड़ा निकाल के रखना।
వద్దు. నాకు ఆంధ్ర బ్యాంక్ చెక్ ఏడుంది?
మీరే సుప్రీం ఇక్కడ, ఆరోగ్య సుప్రీం. ఇచ్చారు కదా నోటిఫికేషన్. ఇన్స్ట్రక్షన్స్ నామినేషన్ నేను ఎంఆర్ మిస్టేక్ సుప్రీం ఇక్కడ ఆరోగ్య
<laughs>
ఇన్స్ట్రక్షన్స్
బయటికి పోవాలి, బయటికి పోండి.
మిషన్ ఐవదన తీసుకున్నాడు కాబట్టి నేను ఇది రాస్తాను.
నాది ఉంది సార్, ఇది కాదు ఇప్పుడు.
Set. లే.
మాకేంటంటే మన సర్పంచ్ ఎలక్షన్ 5 మంది పోయినాం కదా, అట్లా 5 మంది కాకుండా
ఇష్యూ ఎవరెవరు చేస్తే కదా సాల్వ్ అవుతుంది.
తాండూరు మున్సిపాలిటీలో ఈరోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. మన తాండూరు పట్టణ పరిధిలో ఉన్నటువంటి 36 వార్డులకు గాను నామినేషన్లు స్వీకరించడానికి 12 మంది రిటర్నింగ్ ఆఫీసర్లను, 12 మంది అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లను నియమించడం జరిగింది. వాళ్ళు ఈరోజు 12 కౌంటర్లు ఏర్పాటు చేసినాం మున్సిపాలిటీలోనే. ఆ 12 కౌంటర్లలో నామినేషన్లు తీసుకున్నారు. ఈరోజు 11 నామినేషన్లు రావడం జరిగింది. అయితే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నిన్ననే ఈరోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. పట్టణంలో ఉన్నటువంటి రాజకీయ ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్స్, తర్వాత బ్యానర్లు అవన్నీ ఎంసీసీ టీం వాళ్ళతోటి అవన్నీ తీసేయించడం జరిగింది. అయితే ఎన్నికల నిబంధనలు అమల్లో ఉన్నాయి కాబట్టి మున్సిపల్లో కూడా నామినేషన్ చేసే వాళ్ళతో పాటు ఒక ప్రపోజరు, వాళ్ళతో ఇంకో క్యాండిడేట్, ముగ్గురిని మాత్రమే లోపలికి అనుమతించడం జరుగుతుంది. బయట హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసినాం. నామినేషన్ ఎలా నింపాలి, వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేయడానికి మా మున్సిపల్ సిబ్బందిని ఏర్పాటు చేసినాము. ఇంకా ఎవరైనా పన్నులు చెల్లించాల్సిన వాళ్ళు ఉంటే మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ కూడా కౌంటర్ ఏర్పాటు చేసినాం. ఆ కౌంటర్లో వాళ్ళు ట్యాక్సులు చెల్లించేసి నో డ్యూ సర్టిఫికేట్ కూడా పొందడానికి ఏర్పాటు చేసినాం. తర్వాత మన 36 వార్డులకు గాను 117 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినాం. తర్వాత డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్, కౌంటింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ నామినేషన్ల తదుపరి వాటిని కూడా పూర్తిగా వాటికి కావాల్సిన సదుపాయాలు అవన్నీ ఉన్నాయా లేదా అని సైమల్టేనియస్గా దాన్ని కూడా పరిశీలించి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మున్సిపల్లో ఉన్నటువంటి సిబ్బందికి అంశాల వారీగా వాళ్ళకు విధులు కేటాయించినాం. ఎవరి విధులు వాళ్ళు సక్రమంగా నిర్వహించుకుంటూ ఎన్నికలు సజావుగా జరగడానికి వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా ఆదేశించినాం. ఎక్కడా ఎటువంటి అవాంతరాలు లేకుండా పోలీసు వాళ్ళ సహాయంతో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి మా వైపు మున్సిపల్ కమిషనర్గా అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఎన్నికలు సజావుగా జరగడానికి కృషి చేయడం జరుగుతుంది.
నిన్న మనకు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా ఈరోజు నుంచి నామినేషన్ స్వీకరణ స్టార్ట్ అయింది. కాబట్టి ఈరోజు సిఐ గారు, ఎస్ఐ గారు మేమందరం వచ్చి ఈ నామినేషన్ సెంటర్ని పరిశీలించడం జరిగింది. సో దీనికి సంబంధించి బందోబస్తు ఏర్పాట్ల గురించి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక క్యాండిడేట్తో పాటు ఇద్దరు మాత్రమే, ప్రపోజర్స్ ఇద్దరు మాత్రమే లోపలికి అలౌ ఉంటుంది. అది కూడా ఏంటంటే ఈ సెంటర్ నుంచి 100 మీటర్స్ దూరంలోనే మిగతా వాళ్ళందరూ అయిపోవాలి. సో అందుకొరకు ఇప్పుడు మెయిన్ రోడ్ పైన మేము బ్యారికేడ్స్ చేసి అక్కడే ఆపేసి అక్కడి నుంచి మాత్రం 1+2 క్యాండిడేట్ ప్లస్ ఇద్దరు మాత్రమే లోపలికి అలో చేస్తున్నాము. కాబట్టి ఈ నామినేషన్ వేసే ఈ యొక్క క్యాండిడేట్స్ అంతా కూడా పోలీసులు సహకరించేసి ఎలాంటి శాంతి భద్రత విఘాతం కలగకుండా చూడాలని చెప్పేసి ఈ క్యాండిడేట్స్ నామినేషన్ క్యాండిడేట్స్ వేసే ప్రతి పౌరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ మెయిన్ రోడ్ పైన అయిపోతుంది. ఏమైనా ట్యాక్సెస్ ఉంటే కూడా ఆ పక్కనే ఆ మున్సిపల్ సెంటర్లో పెట్టడం జరిగింది. పెండింగ్ ఉన్న ట్యాక్సెస్ కట్టేవాటి కూడా అక్కడే కట్టమని చెప్పి నగర ప్రభులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కొంచెం మేడారం అటు ఇటు పోయారు. మా సబ్ డివిజన్ పోలీసు తోటి మేము ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేస్తాం. రేపటికి ఇంకా కొంతమంది కూడా కాల్ఫర్ చేసుకుంటాం.
సార్, ఇప్పుడు హెల్ప్ డెస్క్
ప్లస్ ఇద్దరు అక్కడి నుంచే ఇద్దరు రావాల్సి వస్తుంది. ఎవరన్నా మేము ఈ ఫైల్స్ కావాలంటే మాత్రం వాళ్ళు పంపిస్తాం. మీడియా కూడా దయచేసి మీకు కూడా ఒక విజ్ఞప్తి అంటే మీకు ఇక్కడే ఉంటుంది. మీకు ఐఎన్పిఆర్ మున్సిపల్ నుంచి ఒక కెమెరామెన్ వినోద్ ఉన్నాడు. ఆయన ద్వారా మీరు సమాచారం సేకరించుకొని మీరు ఇది చేసుకోవచ్చు. వచ్చిన క్యాండిడేట్స్ ఇక్కడ పిలుచుకొని మీరు ఆయనతో ఇంటర్వ్యూ తీసుకోవచ్చు. అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.